ఈరోజు గౌరవ పెద్దలు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఆందోల్ మండలం కానివ్వండి ఆందోళన చోపేట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమలతో మేమందరం కూడా ఘనంగా సత్కరించి మరి ఆయనను ఆయనకు నివాళులు అర్పించడానికి ఈరోజు రావడం జరిగింది ఆయన చేసినటువంటి సేవలు మరి ఆరోగ్యశ్రీ కానివ్వండి అలాగే రైతులకు పెద్ద ఎత్తున ఆ రోజు రైతు రుణమాఫీ కానివ్వండి రైతులకు సబ్సిడీ ధరలో యూరియా బస్తాలే కానివ్వండి సకాలంలో రైతులకు అందరికీ కూడా మరి యూరియాను అందించి అతి ప్రతి ఇంట్లో ఒక పెద్దన్న లెక్క ఒక పెద్ద మనిషి లెక్క మరి అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మరి బంజీరో వన్ జీరో ఎయిట్ కానివ్వండి మరి అలాగే విద్య వైద్య అన్ని రంగాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు అద్భుతంగా పనిచేసింది మరి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది వరకు మరి ఆయన ఆయన ఉండడం వల్లనే మన పాదయాత్ర చేయడం వల్లనే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు మరి ప్రభుత్వంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క కృషిని మనమందరం కూడా మర్చిపోరాదు కాబట్టే ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు పదిహేడవ వర్తంతి సందర్భంగా మేమందరంగా అందరం కూడా ఘనంగా నివాళులర్పించడానికి వచ్చాం ఈరోజు వచ్చినటువంటి మా ఆంధ్ర జోగిపడ మున్సిపల్ కౌన్సిలర్లు కానివ్వండి పెద్దలు మరి మార్కెట్ చైర్మన్ జగనన్న గారే కానివ్వండి అలాగే మాజీ కౌన్సిలర్లు మాజీ ఎంబీటీసీలు మరి మా దిగుపేట మండలపాసులు నాగూరి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకు కార్యకర్తలందరూ కూడా నమస్కారం తెలియజేస్తాం నేత నాయకులు త్వర్దీయ రాజశెక్రెటరీ వర్ధంతి పదిహేడవ వర్ధంతి ఆయన విగ్రాంగి పూలమాలు లేడానికి మాజీ కౌన్సిలర్లు అందరూ మరియు కాంగ్రెస్ అభిమానులందరికీ కూడా పేరు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మన నాయకుడు రాజశేఖర రెడ్డి చేసినటువంటి ఎవరు కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మన కాంగ్రెస్ అభిమానులు కానీ నాయ ప్రజలు కానీ ఎప్పటికీ చిరస్థాయిగా ఉండేటటువంటి కార్యక్రమాలు చేసింటూ ఏదంటే ముఖ్యంగా ఫీజు రీఎంబర్స్మెంట్ విద్యార్థులకు అదేవిధంగా వన్ టైమ్ సెటింగ్ ఒకటేసారి రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికి జరుగుతుంది ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే టూ థౌజండ్ ఎయిట్లో ఇదే రోడ్డంబడి పాదయాత్ర చేసిండు రాజశేఖర రెడ్డి గారు రా ఆ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం మన సింగూరు కెనాల్ని రైతులకు పంట పండించడానికి వేజాపురంలోకి ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారి కాబట్టి వాళ్ళు చేసినటువంటి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఆయన తెలియజేస్తున్న ఇందిరమ్మ ఇన్నలు కూడా రాజశేఖర ద్వారానే ప్రతి ఒక్క విలేజ్ లో మించుమించుగా ఆయన చేపట్టినటువంటి ఇండ్లు ఇప్పటికి ఉన్నాయి ఆ తర్వాత గత గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కూడా లేదు మరి ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా కొత్తగా ఇంద్రమైనాలు సాధించడం జరిగింది ఆగ్రత కూడా కాంగ్రెస్ పార్టీ దక్కుతుంది కాబట్టి ఇంకా ఏదున్నా ఆయన చేసిన ఏదైతే రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వడం కూడా ఆయన అభ్యర్వన చేయడం జరిగింది కాబట్టి ఆయన చనిపోయిన రోజుల్లో ఆయన మనుషుల రైతుల కుండలు ఎంత ఉన్నో ప్రజల అభిమానం ఎంత ఉన్నాడు గుర్తుంచుకోవడానికి నిదేశం ఏంటంటే ఆయన ఆయన ఐదు ఆరు వందల మంది రైతులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కాదు చనిపోవడం అంటే ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్ ఏందో ప్రజల మధ్యలో ఉన్నటువంటి ఆయనకున్న బాండింగ్ ఏందో అందరూ తెలుసుకోవాలి తెలుసుకుంటాం కాబట్టి వారు ఎక్కడున్న సర్వంలో ఆత్మశాంతి పొందాలని తెలియదు బలహీన వర్గాల ఆశా జ్యోతి మన మధ్యలో లేన లేకుండా పోయినా ఇప్పటికీ పదిహేడు సంవత్సరాలు గడిచింది అయినా ఇప్పటికీ మా ప్రజల మనసుల్లో ఆయన కొలువై ఉన్నాడు ఆయన ఉన్నప్పుడే ప్రజల ఏ రకంగా అయితే ప్రజల కష్టాలు అనుభవించి చూసి ఆయన చేసినటువంటి పెన్షన్ పథకాలు కానీ మన హాస్పిటల్కి వన్ రేటు కానీ ఇవన్నీ ఆయన సక్సేసి కొనసాగిస్తూ మా పార్టీ ఆయన ఆడ ఆశయ సాధనతో మా పార్టీ కూడా ముందు ఉంది మన రుణమాఫీ కూడా ఆ చేయడం జరిగింది ఆయన అదే దాంట్లో మనం కూడా కాంగ్రెస్ పార్టీ కంటిన్యూ చేస్తూ ఉన్నది వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటే పేద ప్రజలకు ఒక ఇంటి పెద్ద మనుషులకనే భావించరు అప్పట్లో కూడా ఆయనను స్మరిస్తూ ఫీజు నిర్మూ కూడా చేయడం జరిగింది ఉచిత విద్య ఉచిత వైద్యము ఇవన్నీ కూడా చేయడం జరిగింది ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని కూడా కోరుతున్నాను